Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము అటుకులతో ఉప్మా. దాన్ని poha అంటారు. చాలా ఈజీగా టేస్టీగా. సో రండి మరి ప్రాసెస్ చూసేసుకుందామా. నేను ఇక్కడ అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని ఇలా జల్లెడున్న గిన్నెలోకి వేసేసుకొని దీన్ని ఒక 2 to 3 times వాటర్తో బాగా నీట్గా కడిగేయాలన్నమాట. దాంట్లో ఉన్న దుమ్ము కానీ ఏమన్నా ఉంటే అవి నీట్గా శుభ్రం చేసుకోవాలి మనము. ఈ విధంగా అటుకుల్ని ఒక 2 to 3 times మనం వాటర్తోని కడిగేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోయేదాకా, ఆ వాటర్ అంతా అటుకుల నుండి వెళ్ళిపోయేదాకా. ఈ విధంగా వాటర్ అన్నీ అటుకుల్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము ఉప్పు యాడ్ చేసుకుంటాం. ఇందులోనే ఉప్పు వేసుకుంటాం కాబట్టి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు ఉప్పు అనేది వేసుకోము. సో ఉప్పు ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక చిటికెడంతా పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు అనేది మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. అదే కలర్ వచ్చేసిద్ది అనమాట. ఇలా రెండు వేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఉప్పు పసుపు అనేది అటుకుల్లోకి బాగా కలిసేటట్టుగా. ఇప్పుడు ఒక కళాయి తీసుకున్నాను. అందులోకి ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను అనమాట. జీలకర్ర వేగిన తర్వాత అందులోకి వచ్చేసి పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకున్న తర్వాత అవి పల్లీలు అనేవి ఒక 2 మినిట్స్ దాకా ఆయిల్లోకి బాగా వేగాలి. అలా వేగితేనే అవి పచ్చిగా ఉండవు. అలా వేగిన తర్వాత అందులో వచ్చేసి నేను ఒక 3 to 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు స్పైసీగా కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వాడండి, స్పైసీగా వద్దంటే ఒక 2 పచ్చిమిర్చిలు వేసుకుంటే సరిపోతుంది. అలా పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులోకి వచ్చేసి కొంచెం కరివేపాకు వేసేసుకుందాం అన్నమాట. కరివేపాకు వేసుకున్న తర్వాత దాన్ని ఒక 2 మినిట్స్ దాకా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనం ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మాత్రం ఇంకొక 2 మినిట్స్ ఆనియన్స్ని కూడా ఈ ఆయిల్లోకి బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ ప్రాపర్గా వేగాలి, పచ్చిగా ఉండకూడదు. ఒక 80% దాకా వేగిపోవాలి ఆనియన్స్. ఆనియన్స్ అనేది బాగా వేగిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము మన అటుకులను అనేది యాడ్ చేస్తాము. లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోయి టేస్ట్ అస్సలు బాగోదు. అటుకుల్ని వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. పల్లీలు, ఆనియన్స్, ఆయిల్ అనేది అటుకుల్లోకి బాగా కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. అంతే. అలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టేసుకొని దీన్ని స్లో ఫ్లేమ్లోకి మనం అవ్వనివ్వడమే. చాలా ఈజీ. ఎప్పుడన్నా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇది చాలా యమ్మీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.